తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Telangana Mudiraj Mahasabha రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ముందుగా మీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారులకు, అదేవిధంగా ముదిరాజ్ సోదరులకు తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ శుభాకాంక్షలు, మత్స్యకారులకు కూడా ఆ మత్స్యకారుల దినోత్సవ శుభాకాంక్షలు మీడియా ద్వారా తెలియజేస్తూ, ఇవాళ తెలంగాణ సాధన కోసం ఎంతమంది అమరవీరులైతే తమ అమూల్యమైన ప్రాణాలను అర్పించి తెలంగాణ సాధించుకున్నారో, ఏ తెలంగాణ వస్తే మా బిడ్డల బతుకులు, మా జాతుల బతుకులు, మా కులాల బతుకులు, మా వృత్తులు మారుతాయని చెప్పి కలలు కన్నారో ఆ కలలు నిజమవుతాయి అనేటువంటి దాంతో ఇవాళ మలిదశ తెలంగాణ పోరాట అమరుడు పోలీస్ కిష్టయ్య ముదిరాజు గారు తొలి అమరుడై ఇవాళ తెలంగాణ ఉద్యమాన్ని వేలాది మంది విద్యార్థులు తమ అమూల్యమైనటువంటి త్యాగాలను చేసి 1200 మంది బిడ్డల ఆత్మ బలిదానం తర్వాత వచ్చిన తెలంగాణలో మా జాతి అతిపెద్ద జాతి ముదిరాజ్ జాతి. ఇవాళ ఈ రాష్ట్రంలో ఇవాళ 46,000 చెరువులు, 74 ప్రాజెక్టులు వచ్చినాయి. ఈ మత్స్య సంపద మీద మాకే హక్కు ఉంటుంది, ఈ మత్స్య సంపద మాకే ఉంటుంది, మా బతుకుల్లో వెలుగులు వస్తాయి అనుకుంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ప్రాజెక్టులలో మల్టీనేషనల్ కంపెనీలను తీసుకొచ్చి కేజీ కల్చర్ పేరుతో, అదేవిధంగా ఈ కేజీ కల్చర్తో పాటు సోలార్ ప్లాంట్లను తీసుకొచ్చి సర్క్యులర్ ఇచ్చి ఇవాళ మా మత్స్యకారులకు ఉరితాళ్లను నూరుతున్నటువంటి ఈ ప్రభుత్వ విధానాన్ని ఇవాళ తెలంగాణ ముదిరాజ్ మహాసభ తీవ్రంగా ఖండిస్తుంది. ఏ తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం కోసం పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణలో ఇవాళ మా ముదిరాజుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ మా బిడ్డను అపఖ్యాతి పాలు చేసి రోడ్డు మీదకి నెట్టివేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ మాకు మంచి చేస్తే మేము ఎత్తుకున్నాం. 2014లో 2018లో పార్టీలకు అతీతంగా ఉన్నా, సంఘంగా ఉన్నా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రావడం కోసం మేము ప్రయత్నం చేసినాం. మరి ఇలా తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక జనాభా బీసీలో ఉన్నటువంటి మా ముదిరాజుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూనే మా వృత్తి, ఓ మంత్రి చెప్తాడు భూములు వేణులకు చేపలు పట్టుకునే అవకాశం ఇస్తా అంటారు, ఇంకొక మంత్రి చెప్తాడు తప్పకుండా భూములు వేణులకు మేము ఇస్తామని చెప్తారు. అయ్యా, ఇలా ఏ వృత్తి అయినా, ఇలా చెప్పులు కుట్టుకున్నట్టు ఆయన చెప్పులు కుట్టుకొని బతుకుతున్నాడు, ఇలా గొర్రెలు కాసేటైనా గొర్రెలు కాసుకొని బతుకుతున్నాడు, చేపలు పట్టుకునే వృత్తిని ఇంకో వేరే వాళ్ళకి ఇస్తాననేది ఎంతవరకు ధర్మమో? ఇలా ఉమ్మడి రాష్ట్రంలో కూడా మాకు ఈ కష్టాలు రాలేదు, మరి కష్టాలు వస్తున్నాయి. ఇలా ప్రభుత్వం కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. మీరు సంబరాలు చేయడం, మా మత్స్యకారులకు ఏదో చేస్తున్నాం అని చెప్పడం కాదు. ఇలా 53 లక్షల మంది ఉన్నటువంటి దాన్ని మీరు చెప్తారు. మీ సమగ్ర సర్వేలో ముఖ్యమంత్రి గారు 36 లక్షల మంది ఉన్నారని తేల్చిండ్రు. మరి 3 లక్షల మంది మత్స్యకారులు ఉంటే ఇక 30 లక్షల మందికి మాకేమొచ్చింది? మరి ఇవాళ 2014 నుంచి ఇప్పటి వరకు బీసీ కార్పొరేషన్ లోన్స్ లేవు. ఇవాళ మా 14 లక్షల మంది ఉన్న యువతి యువకులకు ఏ విధమైన ఉపాధి లేదు. కనీసం 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకన్నా కనీసం సభ్యత్వాలు ఇస్తే మాకు ఉపాధి కలుగుతుందని మేము ఆశపడ్డాం. కానీ ఇచ్చినట్టే అదేవిధంగా ఇచ్చినామని చెప్పినారు, ఇస్తున్నామని చెప్పినారు, ప్రకటనలు ఇచ్చినారు, దాన్ని వట్టిగానే బూడిదలో పోసిన పన్నీరు చేసినారు. వారు ఇప్పటి వరకు ఇయ్యలేదు. మా బిడ్డలు ఆదిలాబాద్ భీమన్న పాదాల నుంచి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేసి ఆ పాదయాత్ర ద్వారా మాకు 1000 కోట్ల రూపాయలతోటి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలంటే మా కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. మాకు గ్రామంలో మత్స్యశాఖ కమిటీ ఉంటే అదే జిల్లాలో శాఖ ఉన్నది, మరి రాష్ట్రంలో మరి మా ఫెడరేషన్కు చైర్మన్ కూడా వేయలేదు. 1000 కోట్లు ఇచ్చినారు, కానీ దాని పరిపాలన, దానికి నాయకత్వం వహించే బాధ్యత మా మత్స్యకారునికి అవకాశం కల్పించలేదు. మరి దీన్ని ఏమంటారు? అసలు మీరు ఇచ్చినట్టే ఇచ్చి మాకు ఏమో ఎడమ చేతి ఇచ్చి కుడి చేత గుంజుకున్నట్టున్నది తప్ప ఇవాళ మాకు లాభాలు జరిగితే మేము గౌరవిస్తాం. ప్రభుత్వాలు అనేటివి ప్రజల యొక్క అవసరాలకు అనుగుణంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇలా అటువంటి వాటిని పక్కకు పెట్టేశారు. ఇవాళ మేము కోరుకునేది, మేము డిమాండ్ చేసేది ప్రధానంగా అదేవిధంగా మాకు 5 ఎకరాల భూమి ఇచ్చినారు, 5 కోట్ల రూపాయలు ఇచ్చినారు. మొన్న ఒక మంత్రి గారు ప్రకటన చేసినారు, 2 నెలల భవనం అయిపోతుందని. అక్కడ పునాది రాయేది ఇయ్యలేదు. మీరు జర్నలిస్టులు ఎప్పుడైనా అవకాశం ఉంటే కోకాపేటలో మీరు వెళ్ళి చూడండి. ఎందుకంటే మీరు చెప్పేదానికి అనుకూలంగా మీరు ఉండండి. మేము ఇచ్చినాం, మీరు రుణపడి ఉంది మీ గవర్నమెంట్ మాకు. ఇవాళ ఇన్ని కార్పొరేషన్స్ ఉన్నాయి, ఒక్క ముదిరాజు బిడ్డ ఉండడు అందులో. ఇన్ని ఎమ్మెల్సీలు ఉంటాయి, మొన్న మా ఎంపీని తీసుకొచ్చి ఎమ్మెల్సీ చేసేసినారు, మా మంత్రినేమో రోడ్డు మీదకి బయటికి వెళ్ళగొట్టినారు. అంటే మాకు ఇంత పెద్ద జనాభాకు మా ప్రాతినిధ్యం ఏది? సామాజిక న్యాయం అంటే ఏంటిది? మరి మీరు చెప్పేటువంటి దానిలో ఎంత నీతి ఉంది? బీరకాయలో నెయ్యి ఉండదు అన్నట్టు, నేతి బీరకాయలో నెయ్యి ఉండదు అన్నట్టు, మరి ఈ విధమైనటువంటి పద్ధతులను ప్రభుత్వం మానుకోవాలి. మేము ఒక్కటే ఈ వేదిక నుంచి చెప్పేది, ఆనాడు మిమ్మల్ని గెలిపించుకున్నాం, మిమ్మల్ని అధికారంలోకి రాజు ఇచ్చినాం. ఇవాళ ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా మంత్రులైనా మా ఓట్లతో గెలిచినారు. మీరు ఆలోచించండి, ప్రజల జీవన విధానంలో మార్పు రావాలంటే ముందు మత్స్యకారులు మెజార్టీగా ఉన్నారు, వాళ్ళ జీవన విధానంలో మార్పులు తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. కానీ మేము ఎక్కడైనా మమ్మల్ని కులాలు బహిష్కరిస్తున్నారు, మమ్మల్ని ఊర్లలోకి వెళ్ళి బహిష్కరణ చేస్తున్నారు, మా బిడ్డల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. కక్ష కట్టి కేసీఆర్ గారి ఫామ్ హౌస్లో చచ్చిపోయిన ఆంజనేయులు ముదిరాజు గారికి కూడా మరి కనీసం నష్టపరిహారం కూడా ముఖ్యమంత్రి గారు ఇవ్వలేని పరిస్థితి. అంటే మా మీద, మా రాష్ట్ర అధ్యక్షుడు, మా నాయకుడి మీదనే కాకుండా, మా రాజేందర్ మీదనే కాకుండా మా కింది స్థాయిలో మా బిడ్డల మీద కూడా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇవాళ మొన్ననే నిన్నగాక మొన్న సంఘటన జరిగింది కామారెడ్డిలో. మరి గ్రామాలు బహిష్కరించినారు, ఊళ్ళకెళ్ళి సాంఘిక బహిష్కరణ చేసినారు. మొన్న మేఘమాల అనేటువంటి అమ్మాయిని చంపేసినారు. ఇవాళ వాళ్ళ తండ్రి దుబాయ్లో చనిపోయినాడు. ఇవాళ శవం వచ్చింది, ఇవాళ కామారెడ్డికి శవం వచ్చింది. ఇవాళ ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ముదిరాజులు ఎదుర్కొంటున్నారో. మరి కొంతమంది పెద్దలు మరి మీ పదవుల కోసం సంబరాలు చేసుకుంటున్నారు. మేము దుఃఖంతో ఉన్నాం, మేము కసితో ఉన్నాం, మా బాధతో ఉన్నాం, మా జాతిని నిర్వీరామం చేస్తున్నారు, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు. అందుకే ముదిరాజు బిడ్డలారా, మత్స్యకారులారా, రాష్ట్ర వ్యాప్తంగా 21 నాడు మన గళాన్ని వినిపించండి, మన గొంతును వినిపించండి, మనకు జరుగుతున్న అన్యాయాలను ఎలుగెత్తి చాటండి, ఊరూర ముదిరాజు జెండాలు ఎగిరేయండి, ముదిరాజుల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబడే విధంగా ఉండండి అని చెప్పి మేము మీ ద్వారా, పత్రిక సమాజం ద్వారా అతి పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి ఈ జనాభాను ఇలా మీరు ఒక స్తంభం, 4 స్తంభాలలో న్యాయాన్ని, ధర్మాన్ని, ప్రజాస్వామ్యాన్ని, జాతుల మనుగడను కాపాడడం కోసం మీ పాత్రను మీరు నిర్వహిస్తారని ఇలా సోమాజిగూడ ప్రెస్ క్లబ్ సందర్భంగా మీ అందరికీ కూడా వేడుకుంటూ ఈ గోడ పత్రికను మరి ఇప్పుడు విడుదల చేస్తాం. దీన్ని అందరికీ కూడా తప్పకుండా మా బాధను, మా గాథలను బయటి ప్రపంచానికి తెలియజేయాల్సిందిగా electronic media, print media, social మీడియాను కూడా మేము కోరుకుంటున్నాం. జై ముదిరాజ్.